ఎప్పటి నుంచో రావాలనుకుంటున్న హిందూ టెంపుల్ అబుదాబిలోనికి రావడం జరిగింది. వస్తున్నాను. కొత్తవారు ఎవరైనా వచ్చేవారైనా సరే, అబుదాబి దుబాయ్ రోడ్ అయినా సరే, Abu Dhabi Baniyas Dubai road three double one అయినా సరే, ఈ రెండు రోడ్లకి మయంగా ఉంది ఈ టెంపుల్. ఇటు వచ్చినా వెళ్ళొచ్చు, బన్యాస్ నుంచి highway road three double one road పట్టుకున్నా సరే మనం రావడానికి ఈజీగానే హైవే రోడ్డు మీదకే కనపడుతుంది. చక్కగా డిజైన్తో కట్టారు. ప్రస్తుతం ఇప్పుడు నేను పార్కింగ్లోకి వచ్చాను. పార్కింగ్ ఆఫ్ చేసి వెళ్తున్నాను. ఇక్కడ పార్కింగ్ అంతా ఫ్రీయే, ఏం పర్వాలేదు, మనం ఫ్రీగానే పార్కింగ్ పెట్టుకుని వెళ్ళొచ్చు. చూడ్డానికి చాలా అద్భుతమైన డిజైన్తోనే కట్టారు. చెప్పాలంటే సూపర్ డిజైన్తో కనపడుతుంది చూడ్డానికి. లోనకి వెళ్తున్నానికి ఇక్కడ ముందు క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి మనం. ఫోన్ నెంబరు ప్లస్ ఈమెయిల్ ఇస్తే మనకి క్యూఆర్ కోడ్ ద్వారా ఎంట్రన్స్ మొబైల్లో చూపించాలి. చూపించిన తర్వాతే మనం లోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చెప్పులన్నీ బయట వదలడానికి ఒక గ్యాలరీ ఒకటి ఉంది. అక్కడ స్టూడియో మ్యాన్లు కూడా ఫోటో తీస్తున్నారు. చక్కటి రెండు పక్కల ఇరువైపులా కూడా నీళ్లు అయ్యే నంది అంటాం కదా మనం, నంది నోట్లోంచి నీళ్లు వస్తారంటే ఈ పక్కని ఎడం పక్కనే కుడి పక్కన కూడా మనకి కనపడుతున్నాయి. నేను చెప్పులు స్టోర్లో పెట్టుకుని మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాను. లోన్ అయితే కెమెరా అలౌడ్ చేయట్లేదు, కానీ అద్భుతమైన డిజైన్ అయితే మాత్రం ప్రతి గుండు ఆ ప్రతి గోపురం చుట్టూ చక్కటి బొమ్మలు అయితే తీర్చిదిద్దడం జరిగింది. ఇది హిస్టారికల్ అనే చెప్పాలి. ఒక ముస్లిం గడ్డ అబుదాబి మే అబుదాబీలో ఒక హిందూ దేవాలయం కట్టడం అనేది మాటలైతే కాదు. ఆ విషయంలో మాత్రం మన నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారిని అయితే మెచ్చుకోవాలి. ఎంచేతంటే ఆ రాజుని ఒప్పించి ఆ రాజు సొంత స్థలంలోనే ఇది కట్టడం జరిగింది. దీనికి ఆపోజిట్లోనే చర్చ్ కూడా కట్టారు. అది ఇంకా రోడ్లు పని అయి జరుగుతూనే ఓపెన్ అయితే అయింది. కానీ దీనికి ఉన్నంత క్లియరు, దీనికి ఉన్నంత జనం ఆ చర్చి దగ్గర అయితే లేరు. ఇది చూసుకున్న తర్వాత నేను చర్చి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. కాదంటే హిందూ టెంపుల్ కాబట్టి హిందువులు చాలా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఎక్కువ గుజరాతీ వాళ్ళే. నేను ఇంచుమించు మాట్లాడిన వాళ్ళందరూ గుజరాతీలోనే. ఆ ఫ్రంట్లో కనపడడం చూసారు, అదే చర్చి. అది చర్చి. ఈ రెండు పక్కల నీళ్లు చక్కగా డిజైన్ అయితే చేయడం జరిగింది. చూడ్డానికి ఖాళీ ప్లేస్లో ఎన్ని కార్లు ఎట్టినా మనం పార్కింగ్ పెట్టుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. నేను లోనకి వెళ్ళడం జరిగింది. లోనకి వెళ్ళిన తర్వాత ఆ డిజైన్ అది చూస్తే మతిపోయింది. నిజంగానే దానిలో ఉన్న ఆ విగ్రహాలు, రాముడి విగ్రహం ఉంది, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, మన ఏమంటారు గుజరాత్ సంబంధించిన ఇంకో స్వామివారి ఫోటో అయితే ఉంది. నాకు ఆయన పేరు అయితే నాకు తెలియలేదు, కానీ నేను ఈ పేరు నెట్లో అయి చూసి ఈ వీడియోలో నేను చెప్తాను. నిజంగానే అద్భుతంగా ఉంది. రెండు పక్కల వాటర్, నంది నోట్లో వచ్చి ఆ రెండు పక్కల కూడా గంటలు ఉన్నాయి. వచ్చే వాళ్ళు అందరూ కిందే గంటలు కొట్టుకుంటూ పైకి వస్తున్నారు. తర్వాత ఇలా నడుచుకుంటూ మనం బయటకు వచ్చేస్తే మనకి వీడు రైట్ సైడ్ ఒక క్యాంటీన్ అనేది ఉన్నది. అదే అన్న సర్పారం ఏంటంటారా మన అన్న సా భోజనాలు తినే విధంగా మనం హోటల్లో పెట్టుకుని తినొచ్చు. అక్కడ వచ్చిన వాళ్ళకి ఉచితంగా కొంతమంది భోజనాలు పెట్టించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా మొక్కుబడులు అవి తీర్చుకోవడానికైతే ఇక్కడ ఫ్రీగా ఇంతమందికని భోజనాలు కూడా పెట్టించే విధంగా కూడా క్యాంటీన్ కూడా దాన్ని నిర్మించడం జరిగింది. అదిగో చూసారా, నంది అంటున్నాను కదా, నంది నోట్లోంచి వాటర్ పడుతున్నాయి. ఇది బాగుంది చాలా చూడడానికి. ఆ రెండు పక్కల గంటలు ఉన్నాయి. ఈ సైడ్ అయితే మాత్రం చెప్పులు పెట్టుకోవడానికి బాగుంది ఇది. ఇకపోతే ఇది అయిన తర్వాత నేను మన క్రైస్తవ దేవాలయానికి వెళ్ళడానికి ట్రై చేశాను. ఇక్కడ పార్కింగ్ ఇంకా క్లియర్ కాలేదు, బయట ఇంకా మట్టిలోనే ఉంది పార్కింగ్. యాక్చువల్లీ పైకి వచ్చేసాను, మళ్ళీ కిందకి వెళ్ళి ఇదే పార్కింగ్ హిందూ దేవాలయానికి చర్చికి కూడా రెండుకి ఒకటే పార్కు కాదండి. ఇది చర్చికి ముందు ఫ్రంట్లో పార్కింగ్ అయితే పెట్టారు, కానీ పార్కింగ్ లేదు. నేను వేరే చోట బండి ఆపి లోనకి నడుచుకుంటా వెళ్తున్నా.